మరి బొందలు వీకేయడం జరుగుతున్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారి మరి ఏదైతే రవివర్మ గారు, ఆయన మరి మూడో వ్యక్తిగా మా భూమి కొనడం జరిగింది. రెండు వేల ఆరులోనే రెండు వేల ఆరులోనే మూడు ఎకరాల ఐదు గుంటలు అమ్మినాం. మూడు ఎకరాల ఐదు గుంటలు అమ్మినప్పుడు అక్కడ స్పష్టంగా ఏదైతే ఇప్పుడు బాధితులు, భూ బాధితులు ఉన్నారో వారి యొక్క సమాధులు అక్కడ నాలుగు సమాధులు ఉన్నాయి. ఆ నాలుగు సమాధులకు ఒక గుంట భూమిని వదులుకోవడం జరిగింది. మీకు స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ. ఆ సమాధుల మాత్రం ఒక గుంటను వదులుకొని సతీష్ అనే వ్యక్తికి రెండు వేల ఆరులోనే ఈ యొక్క భూమిని అమ్మడం జరిగింది. తర్వాత కూడా తర్వాత కాలక్రమంలో రెండు చేతులు ఆ యొక్క భూమి మారింది. మరి మూడో వ్యక్తిగా రవి సార్ అనేటువంటి వ్యక్తి వచ్చి ఆ యొక్క భూమిని కొని మరి దళితులమైన మా గ్రామస్తులు జనపాక బాలమణి యొక్క భరత యొక్క సమాధి, వాళ్ళ అత్తమామల సమాధి, వాళ్ళ పూర్వీకుల యొక్క భూమిని సంపాదించినందుకు అందులో పెట్టుకొని ఆ గుంట వదులుకొని ఈ భూమిని విక్రయించడం జరిగింది. ఇప్పుడు రవివర్మ అనేటువంటి వ్యక్తి ఈ పొలాన్ని కొని ఈరోజు ఆ యొక్క సమాధులు తొలగియాలని చెప్పినప్పటి కోరినప్పటికీ మరి ఆ సమాధులు మేము తీయము, మేము ఈ సమాధులు అమ్ముకునేటోళ్ళం ఏంటంటే ఏ రోజో మేము ఇరవై ఏళ్ల కిందనే వదులుకొని పోయేటోళ్ళము. మేము మా అత్తమామలు సంపాదించినటువంటి ఆస్తిలో కనీసం ఆ సమాధులైనా మమ్మల్ని ఉంచనీయండి, మేము ఈ ఊళ్ళో ఉన్నందుకు అవైనా గుర్తుగా ఉంటాయని చెప్పి ఆ రోజు ఆ రవివర్మ గారికి చెప్పినందుకు మరి రాత్రికి రాత్రే రాత్రికి రాత్రే దళితులమని చెప్పి వీళ్ళేం చేస్తారని చెప్పి మరి ఆ యొక్క ఆనవాలు లేకుండా మరి సమాధిలో ఉన్నటువంటి మొత్తము బొక్కలతో సహా తీసుకెళ్లినటువంటి వ్యక్తి రవివర్మ గారు. మరి మాకు ఈ యొక్క సమాధుల యొక్క సమాధులు ఉన్నందుకు వారికి ప్రతి సంవత్సరం మేము మరి ఏదో నైవేద్యాన్ని అర్పించుకొని వాళ్ళ ఆత్మశాంతి కోసం ఆ యొక్క కార్యక్రమాలు చేసేది. మరి ఈ రోజు పెత్తరమాస కార్యక్రమం విధంగా వస్తున్నది. మరి వారి యొక్క బాధ వర్ణాతీతం. మరి రోజు మూడు రోజులుగా మరి ఏడ్చుకుంటా ఆ పొలంలోనే ఆ సమాధుల దగ్గరనే ఉన్నారు. మరి ఈ రోజు ఏసీబీ గారు రావడం జరిగింది. మరి వారు అట్రాసిటీ కేసు బుక్ చేశారు. కానీ ఇప్పటి వరకు గిటంగా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన దాఖలాలు లేవు. మరి అతను ఇప్పటి గిటంగా పోలీసు వాళ్ళ గిటంగా దొరకలేనటువంటి పరిస్థితి. మరి ఎందుకంటే డబ్బులుంటే చట్టాలు గిటంగా వారి వైపు మళ్ళీపోతాయి అనేటువంటి చక్కటి ఉదాహరణ ఇక్కడ మాత్రం కనిపిస్తున్నది.
మీకేమైనా నోటీసులు ఇచ్చారా?
దయచేసి మాకు ఏ మాకు ఎవరికి బొందరికి ఎలాంటి సమాచారం లేకుండా మేము ఇవ్వనా ఇవ్వమని అన్నందుకు మరి రాత్రికి రాత్రి వచ్చి తన మనుషులతోటి ఈ బొందలు లేపేస్తాం, మిమ్మల్ని గిటంగా లేపేస్తాం అనేటువంటి దారుణంగా ఈ రకంగా భయపెట్టించేటువంటి భయపెట్టి భయపెట్టించడం జరుగుతున్నది.
మీకేమైనా నోటీసులు ఏమైనా ఇచ్చారా? మీ బొందలు అన్నం.